రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం శుభ సందర్భంగా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి మరియు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ ఆదేశాల మేరకు శ్రీ మహర్షి వాల్మీకి సేవాదల్ రాష్ట్ర అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్య ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా కురుకుంట్ల గ్రామం అంధుల అనాథ పిల్లల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ మహర్షి వాల్మీకి సేవాదల్ రాష్ట్ర అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు బోడయ్యపల్లి ఆది, రాష్ట్ర రైతు సంఘం నాయకుడు పుష్ప నారాయణరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు నీలకంఠేశ్వరరెడ్డి, ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సాయి కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో మంచి కార్యక్రమాలకు పునాది వేసినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి మరియు శ్రీ మహర్షి వాల్మీకి సేవాదల్ రాష్ట్ర అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్యకు ఆ దేవదేవుడు ఈ నూతన సంవత్సరంలో అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు నిండుగా ప్రసాదించాలని ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నట్లు, అంతేకాకుండా లింగమయ్య ఇలాంటి ఎన్నో పదోన్నతులు పొంది మంచి కార్యక్రమాలు చేయాలని పేర్కొన్నారు.
నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవ నూతన సంవత్సరం సందర్భంగా వాల్మీ శ్రీ వాల్మీకి మహర్షి సేవాదల్ రాష్ట్ర అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్యని అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ పార్లమెంట్ సభ్యుడు ఆదేశాల మేరకు, అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు అనంతపురం జిల్లా ఇక్కడ కురుకుంట్ల గ్రామంలో, అలాగే ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న ఆదేశాల మేరకు కురుకుంట్ల గ్రామం అనాథాశ్రమంలో చిన్నపిల్లలకు భోజనాలు చేసి కళ్ళు లేని వాళ్లకు క్రమం బెడ్లు, మిర్చి స్వీటు, మిచ్చర, అరటి పండ్లు ఇవ్వడం జరిగింది.
మరి ఈరోజు నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సందర్భంగా మా ఆశ్రమానికి చైర్మన్ తాడిపత్రి ప్రభాకర్ రెడ్డి గారు మరియు అంబికా లక్ష్మీనారాయణ గారు ఎంపీ ఆదేశాల మేరకు వాల్మీకి సేవాదల్ వారు బుల్లెట్ లింగమయ్య గారు మరియు వాళ్ళ మిత్రులందరూ మా ఆశ్రమానికి వచ్చి మాకు ఆర్థిక సహాయం చేసినారు. చాలా ధన్యవాదాలు. మరి మాకున్న సమస్య సీసీ రోడ్డు ఉంది, అది ఎంపీ గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఒకసారి మా ఆశ్రమం సందర్శించి మా యొక్క సమస్యను తీర్చాలని ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. మరి బుల్లెట్ లింగమయ్య గారి కుటుంబం ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఉండాలని మేము ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాం. అలాగే వెంకటేశ్వర స్వామి కృప ఆయన పైన ఉండి మాకు అండదండగా ఉండాలని.